మద్దతుతో ఈరోజు ఆర్టీసీ వాళ్ళు కూడా పొద్దున్నే మేము వెళ్ళి బస్సులను కూడా ఆపేయడం జరిగింది. రవాణా వ్యవస్థను కూడా ఈరోజు గుల్మోహర్ సర్కిల్లో ప్రతి ఒక్క రాజకీయ పార్టీ నాయకుల మద్దతు నాగేంద్ర అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు బీసీ నాయకులమంతా కూడా ఇక్కడ ఏకతాటిపైకి వచ్చి బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ కొరకై ఈరోజు మేము రోడ్డు ఎక్కడం జరిగింది. గతంలో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అమలైతే ఏ ఒక్కరు కూడా ఇలా రోడ్డు పైకి వచ్చి దాన్ని వ్యతిరేకరించలేరు. కానీ ఈరోజు బీసీలో అరవై మేమెంతో మాకంతా ఇవ్వమంటున్నాం తప్ప వేరే వాళ్ళ వాటా నుంచి కూడా మేము ఎలాంటిది ఆశించట్లేదు. మా మేము ఎంతున్నామో మాకు అంత ఇవ్వమంటే అగ్రవర్ణాలకు కూడా ఎంతో నొప్పి కలుగుతూ ఉన్నట్టు ఉన్నది. కాబట్టి ఈ యొక్క రిజర్వేషన్ సాధించే వరకు కూడా ఏ బీసీలందరం కూడా ఏకతాటిపై ఈ రిజర్వేషన్ సాధించేంత వరకు కూడా పోరాటం సాగిస్తాం. మనమందరం కూడా ఐకమత్యంగా పోరాడితే దక్క దక్కేది ఏం లేదు. ఖచ్చితంగా మనమంతా కూడా రిజర్వేషన్ నలభై రెండు శాతం దిగ్విజయంగా పొందుతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ జై బీసీ, జై బీసీ.
మాట్లాడండి అమ్మా, మాట్లాడండి.
పార్టీలకు అతీతంగా బీసీ రిజర్వేషన్ల కోసం, బీసీ హక్కుల కోసం అందరం కలిసి ఇక్కడ గుల్మోహర్ పార్క్ సిగ్నల్ దగ్గర పోరాటం చేయడం జరుగుతుందండి. ఖచ్చితంగా గవర్నమెంట్ ఏదైతే చెప్పారో.